Sydney నగరంలో చదువుతున్న ఒక విదేశీ విద్యార్థి తన మెయిల్ బాక్స్లో వచ్చిన తీవ్రమైన జాతి వివక్షతో కూడిన బెదిరింపు లేఖ ఆస్ట్రేలియన్ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ లేఖలో ఆ విద్యార్థిని ఇతర విదేశీ విద్యార్థులను Australia నుంచి వెళ్లిపోండి అని ఆదేశిస్తూ వారిని ఆక్రమణదారులుగా ముద్రవేశారు. ఈ షాకింగ్ సంఘటనకు సంబంధించిన ఫోటోను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది వెంటనే వైరల్ అయి ఆస్ట్రేలియాలో అంతర్జాతీయ విద్యార్థులు ఎదుర్కొంటున్న అభద్రత, విద్వేషపూరిత దాడుల సమస్యలపై తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. తీవ్ర షాక్కు గురైన ఆ విద్యార్థి ఈ లేఖ ఫోటోను Sydney సబ్ రెడిట్లో పంచుకున్నాడు. నేను నా మెయిల్ బాక్స్లో దీన్ని చూసినప్పుడు షాక్కి గురయ్యాను. ఇది నన్ను చాలా భయపెట్టింది. నేను నా గదిలో ఉన్నప్పుడు కూడా సురక్షితంగా లేననిపిస్తోంది అని ఆ విద్యార్థి వ్యాఖ్యానించారు. విద్యార్థి పోస్ట్ చేసిన వెంటనే ఆ పోస్ట్ వేలాది మంది దృష్టిని ఆకర్షించింది. విద్వేష చర్యను తీవ్రంగా ఖండించారు. బాధితుడికి మద్దతు తెలిపారు. అనేక వ్యాఖ్యలు ఆస్ట్రేలియాలోని అంతర్జాతీయ విద్యార్థులకు సంఘీభావం తెలుపుతూ ఇలాంటి జాతి వివక్షకు తమ సమాజంలో స్థానం లేదని నొక్కి చెప్పాయి.